నందిగామ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో పలు సమస్యలు తెలుపుతున్న ప్రజలు. నందిగామ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావుకు నందిగామ నియోజకవర్గ ప్రజలు జలక్ ఇవ్వబోతున్నారా అనే చర్చ బాహాటంగా జరుగుతోంది. ఎన్నికల ప్రచారంలో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు తనకు మరొకసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్న నేపథ్యంలో ఓటర్లు సైతం పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువస్తున్నారు. గత ఐదేళ్లలో నందిగామ పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేశామని డబ్బా కొట్టుకుంటున్న ఎమ్మెల్యేకి ఎన్నికల ప్రచారంలో ఎందుకు సమస్యలు విన్నవిస్తున్నారు అంటే నందిగామలో సైతం అభివృద్ధి జరగలేదా? కేవలం నందిగామ పట్టణానికి రోడ్ల విస్తీర్ణ, విగ్రహాల ఏర్పాటు, కేంద్రీయ విద్యాలయం, వంద పడకల ఆసుపత్రి అని చెప్పుకుంటూ పోతున్న ఎమ్మెల్యే మరి గ్రామీణ ప్రాంతాలకు ఏం చేశారు అని ప్రశ్నిస్తే సమాధానం ఏమొస్తుందో అంటున్న నియోజకవర్గ ప్రజలు. గ్రామాల్లో డ్రైనేజీ సమస్య, మంచినీటి సమస్య, చెత్త సమస్య ఐదేళ్లుగా ఉన్నా పట్టించుకున్న పాపాన పోలేదు. నేడు గ్రామాల్లోకి వస్తే ఊరికి మొదట్లో చెత్త సమస్య, ఊరి లోపల మురుగునీటి సమస్య ఎమ్మెల్యేకి కనిపించలేదా? ఐదేళ్ల కాలంలో ఎక్కడా డ్రైనేజ్ సమస్యను పరిష్కరించినా పాపాన పోలేదు. ఏ ముఖం పెట్టుకొని మా గ్రామాలకు ఓటు అడగడానికి వస్తారు అని ప్రశ్నిస్తే ఎమ్మెల్యే ఏం సమాధానం చెప్తారనే గుసగుసలు బాహాటంగా వినిపిస్తున్నాయి. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.